మంగళవారానికి అధిపతి మంగళుడు. ఈయనను కుజుడు, అంగారకుడు అని కూడా పిలుస్తారు. ఈయన నవగ్రహాలలో ఒకరు. కుజుడు భూదేవి యొక్క కుమారుడు. ఈయన శక్తికి, ధైర్యానికి, యుద్ధ వీరత్వానికి ప్రతీక. ఈయన అగ్నివర్ణంలో ఉంటాడు. కుజుడు అత్యంత వేగవంతుడు, ఉగ్ర స్వభావం కలవాడు. వైవాహిక జీవితంలో ఈ ఉగ్రత వలననే కుజదోషం ఏర్పడిందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కానీ శివ అనుగ్రహంతో భక్తితో పూజించిన వారికి కుజదోషం శాంతిస్తుందని నమ్మకం. నవగ్రహాల్లో కుజుడికి ప్రత్యేక స్థానం ఉంది. కుజునికి ఇష్టమైన రంగు ఎరుపు, కలిసి వచ్చే రత్నం పగడం. ఏడు వారాల నగలలో పగడాలతో చేసిన నగలకు ప్రత్యేక స్థానం ఉందని ప్రసిద్ధి. ఇష్టమైన లోహం రాగి. మంగళవారం రోజున అప్పు చేయరాదు, అప్పు ఇవ్వరాదు. కానీ అప్పులను తీర్చివేస్తే త్వరగా ఆ అప్పులను తీర్చివేసే శక్తి వస్తుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మనకు జాతకంలో కుజదశ బాగా జరుగుతుంది అనటానికి ప్రతీక రుణాలు తీరుతాయి, భయాలు తొలగుతాయి, శత్రువులు నశిస్తారు, సమస్యలు తీరి విజయం చేకూరుతుంది. జాతకంలో కొద్దిగా దశ బాగా లేకపోతే వీటన్నింటిలో కొద్దిగా సమస్యలు ఉంటాయని చెప్పవచ్చును. కుజుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మంగళవారం నాడు ఎర్రని పూలతో పూజించాలి, శివార్చన చేయాలి, దుర్గామాతను పూజించాలి, పఠించాలి. కొందరికి కుజదోషం ఉన్నప్పుడు భక్తితో కుజుడిని ధ్యానించిన పూజించినచో వారికి కుజుడే రక్షకుడు అవుతాడని శాస్త్రం చెబుతోంది.